Kurukshetra yuddham ముగిసింది. ఆ యుద్ధభూమి నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ యుద్ధంలో గొప్ప యోధులెందరో వీరమరణం పొందారు. వాళ్ళలో ఒకడు భీష్ముడు. ఆయన శరీరం మొత్తం బాణాలతో నిండి ఉంది. అంపశయ్య మీద పడుకొని తన చివరి శ్వాస కోసం ఉత్తరాయణం వచ్చేదాకా ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు ఒక వరం ఉంది. తను ఎప్పుడు చనిపోవాలన్నది తానే డిసైడ్ చేసుకుంటాడు. ఆ సమయంలో పాండవులు, ద్రౌపది ఆయనను చూసేందుకు వెళ్ళారు. ధర్మ సూక్ష్మాలు బోధించమని అడుగుతారు. భీష్ముడు తన జీవితాంతం ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. కానీ అక్కడ ద్రౌపది ముఖంలో ఒక చిన్న నవ్వు కనిపించింది. భీష్ముడు ఆ నవ్వును గమనించాడు. ఆ నవ్వులో అసహనం ఉంది, ప్రశ్న ఉంది. ద్రౌపది మనసులో అనుకుంటుంది, ఆ రోజు నా మీద బంధువుల మధ్య నిండు సభలో జరిగిన అవమానాన్ని చూస్తూ నువ్వు మౌనంగా ఉన్నావు. నీ దగ్గర శక్తి ఉండి కూడా నన్ను కాపాడలేదు. ఇప్పుడు నీవు ఇదే ధర్మం గురించి బోధిస్తున్నావా అని. ద్రౌపది నవ్వు జరిగిన అవమానానికి, భీష్మ పితామహుడు చేయని సాయానికి బాధతో వచ్చిన స్పందన. ఆ నవ్వు విమర్శించడం కోసం కాదు, అది ఒక మాయని గాయం, గతంలో జరిగిన అన్యాయం మర్చిపోలేనిదని చెప్పే సాక్ష్యం. భీష్ముడికి విషయం అర్థమైంది. భీష్ముడు తన తప్పుని తెలుసుకున్నాడు. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎంత శక్తి ఉన్నా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే అది కూడా ఒక రకమైన తప్పే. శక్తి ఉన్నప్పుడు తప్పును అడ్డుకోకపోతే అది కూడా ఒక పెద్ద తప్పేనని తెలుసుకున్నాడు. మహాభారతం మనకు చెప్తున్న చాలా గొప్ప విషయాల్లో ఇది ఒకటి. నీతి అంటే మాటల్లో కాదు, ఆచరణలో ఉండాలి.